కాకినాడలో బీచ్ని డెవలప్ చేస్తా అని చెప్పి ఆ మాట మీ అందరూ సాక్షిగా ఆయన నిలబెట్టుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
అవునా?
పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి ఎప్పుడు అంచనాలు ఎప్పుడు చెప్పలేము.
రావడం లేదు హరిప్రసాద్
janasena party ని ఇవాళ
అని మీరు janasena party యొక్క ఆర్గనైజేషన్ గురించి మీకు తెలియాలి అని కూడా ఈరోజు ఆహ్వానిస్తున్నాను. ఇక ఇక ప్రశ్నలు కన్నా మన అందరం సరదాగా మంచి
పూర్తి స్థాయిలో ఎప్పుడు జనం వస్తారో మనం అంచనాలు మించి ఎప్పుడు
నేను ఎవరు అనలేదండి ఆ మాట.
పని చేసుకుంటూ ఉన్నారు. అదే స్థాయిలో రేపు పొద్దున janasena party కూడా అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉన్న చోట, ఎమ్మెల్యేలు లేని చోట, అన్ని చోట్ల మిగిలిన భోజనం కావాలా
ఆయన నేను అనలేదండి ఎక్కడ కూడా. ఓకే అండి, పర్లేదు పర్లేదు, ఎవరో దానికి మాట్లాడి.
చెప్పి మనోహర్ గారి యొక్క సారథ్యంలో ఇవాళ ప్రతి అందరికీ నమస్కారం. ఈరోజు janasena party పన్నెండవ వార్షికోత్సవ సభ చేసుకుంటా ఉన్నాం. ఒక రకంగా.
సహచర మంత్రివర్యులు సోదరుడు కందుల దుర్గేష్ గారు మీ అందరికీ కూడా ఏ విధంగా మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం, పార్టీ పరంగా రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న సభ ఇది. ఎందుకంటే కూటమిలో మేము భాగస్వాములు అయినాక ప్రభుత్వంలో ఒక బాధ్యతతోటి ప్రతిరోజు ప్రజలకి నిత్యం ఒక చక్కటి కార్యక్రమాలు చేయాలి, సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి. ఈ కార్యక్రమాలతో పాటు రాబోయే రోజుల్లో ఒక బాధ్యతతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక రోడ్ మ్యాప్ అనేది చాలా స్పష్టంగా మా పార్టీ శ్రేణులందరూ కూడా ఆ రోజున అందిస్తారు. ఇప్పుడే మీకు నానాజీ గారు చెప్పినట్టు రేపటి రోజు కూడా ఒక చక్కటి కార్యక్రమం గ్రామంలో ఏర్పాటు చేసుకుని ఒక రచ్చబండ కార్యక్రమం, ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎటువంటి సమస్యలపైన మేము పోరాటం చేయాలి, ఏ విధంగా వాళ్ళకి క్షేత్రస్థాయిలో అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, మేము అందిస్తున్న కార్యక్రమాల ద్వారా మరింత మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమాల గురించి కొంచెం లోతుగా అవగాహన తెచ్చుకోవడానికి కోసం రేపు కూడా ఒక సభ ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాట్ల విషయంలో ఇప్పుడే మంత్రి గారు చెప్పారు మీకు, ఈరోజు లాజిస్టిక్స్ కమిటీ ప్రత్యేకంగా పార్కింగ్ సౌకర్యాల గురించి వివిధ మార్గాల నుంచి వస్తున్న మా నాయకులు కార్యకర్తలకు అందరికీ కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వాళ్ళకి అక్కడ ప్రత్యేకంగా ఫుడ్ స్టాల్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరిన మీద వాళ్ళకి అందరికీ కూడా ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేయమన్నారు. సో ఇవన్నీ ఒక కొత్త ఆలోచనతో చేసుకుంటూ వస్తున్నాం. వీటితో పాటు ఈరోజు మా మెడికల్ కమిటీతో కూడా మేము సమావేశం అయ్యాం. సో దాదాపు పద్నాలుగు అంబులెన్స్లు, ఏడు మెడికల్ క్యాంప్స్ వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని అక్కడ అందరితో కూడా సమావేశమై నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, వీళ్ళంతా మా పార్టీ వాలంటీర్స్, వీళ్ళంతా ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. స్థానికంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు చొరవతోటి అపోలో హాస్పిటల్ యజమాని కూడా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు కూడా అంబులెన్సులు మిగతా సౌకర్యాలు కల్పిస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అడ్వాన్స్డ్ మెడికల్ కేర్ ఎవరికైనా అవసరం ఉంటే ఆ విధంగా కూడా సిద్ధమయ్యేటట్టు అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ముందుకు వచ్చారు. సో తప్పకుండా ఇది ఇది ఒక ఫస్ట్ యాక్చువల్గా. సో ఈ సౌకర్యాలతో పాటు మేము ప్రతిరోజు కూడా మేము సమీక్షించుకునేది అధికార యంత్రాంగంతో, ప్రత్యేకంగా పోలీస్ బలగాలతోటి, ఎస్పీ గారి నాయకత్వంలో ఎక్కడ కూడా సెక్యూరిటీ విషయంలో కా కాంప్రమైజ్ కాకుండా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి భద్రత విషయంలో కానివ్వండి, లేకపోతే సభకు వచ్చే మా జన సైనికులు, వీర మహిళలు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో పార్కింగ్ జోన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసాం. నిన్న సాయంత్రం ఎస్పీ గారితో కలిసి చూసి దాదాపు ఐదు పార్కింగ్ జోన్స్ ఏర్పాటు చేసాం. ఇక్కడ బస్సులు, కొన్ని చోట్ల కార్స్, కొన్ని చోట్ల ఎక్కువగా టూ వీలర్స్, ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పార్కింగ్ చేసుకునేటట్టు ఆ వెసులుబాటు కల్పించాం. వీటితో పాటు మేము ప్రత్యేకంగా మేము చూసేది ఏంటంటే సభ నిర్వహణలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా మన కల్చర్ని మన కల్చర్ని ప్రమోట్ చేసేటట్టు. ఎందుకంటే మన జాతీయత అనేది janasena party ఒక సిద్ధాంతం. దేశాన్ని ముందు పెట్టుకుంటాం, దాని తర్వాత మన రాష్ట్రాన్ని ముందు పెట్టుకుంటాం. అందులో భాగంగా మన తెలుగు భాషని తెలుగు భాషని మరింత ప్రోత్సహించే విధంగా, మన సంస్కృతిని ఆ రోజున ప్రతిబింబించే విధంగా చక్కటి కార్యక్రమాలు ఐడెంటిఫై చేసాం. రేపు సాయంత్రం కల్లా మీ అందరికీ కూడా ఆ మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఏ విధంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నామో, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైన కొన్ని అంశాలపైన ఏ విధంగా పార్టీని కష్టపడి పదకొండు సంవత్సరాలు ఆయన భుజాలపైన మోసి ఇంత దూరం తీసుకొచ్చారో, పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొదటిసారి ప్రభుత్వంలో మేము భాగస్వాములుగా మాకున్న ఈరోజు మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులుగా మేము ఇప్పటివరకు ప్రజలకు అందించిన ఆ వెసులుబాటు కార్యక్రమాలు వాటి గురించి కూడా మేము వివరించుకుంటూనే ఆడియో విజువల్ ప్రజెంటేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి అనేక కార్యక్రమాలపైన. వీటితో పాటు సామాన్యులు ఎవరైతే క్షేత్రస్థాయిలో నిజంగా కామన్ మ్యాన్ ఒపీనియన్ చెప్పగలుగుతారు కొంతమంది విద్యార్థులు, రైతు సోదరులు, మహిళలు, అదేవిధంగా మత్స్యకార సోదరులు. ఈ నలుగురికి కూడా ఒక అవకాశం కల్పిస్తున్నాం మాట్లాడడానికి ఆ రోజు వేదిక పైన. వీళ్ళందరినీ కూడా ఆ రోజు ఇన్వైట్ చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం చిత్రాడలో, ప్రత్యేకంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒక పునరంకితం అవడానికి కోసమే కాకుండా మనస్ఫూర్తిగా మా నాయకులకి, మా కార్యకర్తలకి, ఎవరైతే ఇన్ని సంవత్సరాలు మాతో పాటు ఈ ప్రయాణం చేశారో, ఈ విజయం సాధించడంలో వాళ్ళ పాత్ర ఎంత ముఖ్యమైందో వాళ్ళకి మరొకసారి మా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం, పిఠాపురం ప్రజలు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం ఈ సభను ఏర్పాటు చేశాం. సో మీ సహకారం ఎంతో అవసరం. మీరందరూ కూడా రండి. అన్ని విధాలుగా చక్కటి ఏర్పాట్లు చేశాం. ఎప్పుడు లేని విధంగా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా చాలా పెద్ద
రమారమి పది సంవత్సరాల పాటు అవిశ్రాంతంగా ఈ రాష్ట్రంలో పేదవాడి కల నెరవేరాలనేటువంటి ఆలోచనతోటి, రాజకీయాలంటే ఆ అధికారం అంటే అది కేవలం కొంతమంది నాయకులకు మాత్రమే లభించేది కాదు, సామాన్యుడు అధికారాన్ని అనుభవించాలనేటువంటి ఆలోచనతోటి janasena party ని పెట్టి ఆ కలల్ని సాకారం చేసుకునే దిశగా ప్రయత్నం చేసి ఇవాళ అధికారంలో భాగస్వామిగా ఉంటూ పేద ప్రజల కోసం నిరంతరం నిర్విరామ కృషి చేస్తున్నటువంటి పెద్దలు pawan kalyan గారి నేతృత్వంలో పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని చరిత్రాత్మకమైనటువంటి కాకినాడ పరిసర ప్రాంతాల్లో చిత్రాడ గ్రామంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. శ్రీ నాదెండ్ల మనోహర్ గారు తొలి నుంచి కూడా ఏదైతే ఈ పార్టీలో ఉత్తేజపూరితమైనటువంటి నాయకత్వాన్ని అందించారో వారి నేతృత్వంలో ఇవాళ ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా గడిచిన దశాబ్ద కాలం పాటు మేము అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతో కాకుండా పేద ప్రజల పక్షాన నిలబడాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నాల్ని, ఆ తర్వాత ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో కూటమి ఏర్పడటానికి కీలక పాత్ర పోషించినటువంటి pawan kalyan గారి నాయకత్వ ప్రతిభని, దాంతోపాటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ న్యాయం చేసే విధంగా కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నటువంటి ప్రధానమైనటువంటి మంత్రిత్వ శాఖల్ని ఒక పక్కన pawan kalyan గారు కానీ, మరో పక్కన నాదెండ్ల మనోహర్ గారు కానీ చేపట్టడం, వాటి ద్వారా పేద ప్రజలకి మరింత చేరువుగా ప్రభుత్వ పథకాల్ని లబ్ధిని అందించే విధంగా కృషి చేయటం, ఇవన్నీ చూసుకుంటే ఇన్నాళ్ల ఈ ప్రయాణం ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంగా, ముఖ్యంగా ఏ లక్ష్యం కోసం అయితే పనిచేస్తా ఉన్నామో ఆ లక్ష్య సాధన దిశలో ఇవాళ అధికారంలోకి రావటం, వచ్చిన తర్వాత మనం గతంలో ఏం చెప్పామో ఆ మాటలను మర్చిపోకుండా వాటిని పేద ప్రజలకి చేరువుగా తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నం, వీటన్నిటిని కలుపుకుంటే ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఆవిర్భావ దినోత్సవంలో మనం చేసినటువంటి జర్నీ ఎంతగా కొనసాగింది, ఇప్పుడు మనం వే ఫార్వర్డ్ ఏంటి, మనం ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళబోతున్నాం, మనకున్నటువంటి మిగిలిన నాలుగున్నర సంవత్సరాల పదవీ కాలంలో ప్రస్తుతానికి ఈ పదవీ కాలంలో మనం janasena party తరఫున ఏ విధంగా మరింత పేద ప్రజల సమస్యల పరిష్కారాన్ని కృషి చేయాలి, అదేవిధంగా కూటమిలో భాగస్వామిగా ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, మరో పక్కన భారతీయ జనతా పార్టీల యొక్క ఆలోచన సరళితోటి సమ్మిళితమై ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. ఆ రోజు జరిగేటువంటి ఆ కార్యక్రమానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీకి సంబంధించి అందరికీ దిశానిర్దేశం నిర్దేశం చేయడం జరుగుతుంది.
సభ గురించే ఏర్పాట్లు బాగాలేదు. బాంబు బాంబును పేలితే పేల్చేది బాగా.
తద్వారా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా మేము కార్యక్రమాలు నిర్వహించుకోబోతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజెప్తారు. మొత్తంగా ఇవాళ అనేక కమిటీలు ఏర్పడ్డాయి. ఈ కమిటీల ద్వారా ఈ సభని అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి విజయంగా సాధించే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలుచుకున్నాం.
లేకపోతే మాట్లాడతారని మాట్లాడలేదు.
ఈ కమిటీలందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు మనోహర్ గారు. రోజు ఈ కమిటీల తరఫున మాట్లాడటం, వారి వారి బాధ్యతలు వారికి తెలియజెప్పడం, అదేవిధంగా మొత్తం అందరం కలిసి శాంతియుతంగా అదే సందర్భంలో పూర్తిగా భద్రతా ప్రమాణాలను పాటిస్తూ ఎక్కడా కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా రావటం ఎంత ఉత్సాహంతో వస్తారో తిరిగి వెళ్ళటం కూడా అంతే ఉత్సాహంతో వెళ్ళే విధంగా ఏ రకంగా మనం మన యొక్క కార్యక్రమాలను చేపట్టాలనేటువంటి దానికి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికని మనోహర్ గారు సిద్ధం చేశారు. దాన్ని అమలు చేసుకుంటూ రేపు పద్నాలుగో తారీఖున జరిగేటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతమైనటువంటి విజయోత్సవంగా జరుపుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుంటూ దీని నుంచి స్ఫూర్తి తీసుకుని ఈ రాబోయే సంవత్సరాల్లో ఏ రకంగా janasena పార్టీని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలి, అధికారాన్ని ఏ రకంగా పేద ప్రజలకు పంచాలనేటువంటి అంశాల మీద మేమందరం కూడా పునరంకితం అవుతున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు కూడా మీ ద్వారా మిమ్మల్ని మేము కోరేది ప్రజలందరికీ తెలియజెప్పి ఈ కార్యక్రమం మరింత విజయవంతంగా సాగే విధంగా మీరు కూడా సహకరించాల్సిందిగా పాత్రికేయ బృందం అందరికీ కూడా నమస్సుమాన్ని తెలియజేస్తూ పెద్దలు నాదెండ్ల మనోహర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.